అందరికీ నమస్కారం. మీకు అర్థమైపోయి ఉంటుందండి, గంగమ్మ జాతరలో గంగమ్మ వేషధారంలో ఉన్న ఈయన గంగమ్మ పూనకం వచ్చి నాట్యమాడుతున్నాడండి. కల్లూరు గ్రామంలో ఈ జాతర జరుగుతోందండి. ఆ డప్పు మోగించినప్పుడు ఆ డప్పు మోతలకే కొందరికి పూనకాలు వస్తాయండి. చర్ణకోలతో కాళ్ళకు కొట్టుకున్న చలనం ఉండదంటండి వాళ్ళకు. సుగాలు ఎక్కడం అంటారండి. ఇక్కడ మా ప్రాంతంలో సుగాలు ఎక్కడం అంటే ఎగురుతూనే ఉంటారు. ఆ సౌండ్ వచ్చినప్పటి నుంచి ఎగురుతూనే ఉంటారు. ప్రత్యేకత ఏంటంటే ఇందులో ఒక కొమ్ము వాయిస్తారండి. కొమ్ము అంటే యూ షేప్లో ఒక వాయిద్యం ఉంటుంది. దాని పేరు నాకు కూడా పూర్తిగా తెలియదు. కొమ్ము వాయించడం అనే అంటారండి నాకు తెలిసినంత వరకు. ఆ కొమ్ము వాయిస్తే మాత్రం సుగాలెక్కి ఎగురుకుంటూ కుట్టు కొడుతున్నా కూడా వాళ్ళకు కాళ్ళల్లో చలనం ఉండదండి. చాలామంది అంటే చాలామంది కాదు, ఈ గంగమ్మకు సంబంధించిన వాళ్ళకు చాలామందికి ఈ సుగాలు ఎక్కు ఎక్కుతూ ఉంటాయండి నాకు తెలిసినంత వరకు. తర్వాత మేకలనండి, మేకపోతులను సారీ మేకపోతులను బలి ఇస్తారు అమ్మవారికి, బోనాలు సమర్పిస్తారండి. పొట్టేళ్ళను కానీ మేకపోతులను కానీ అమ్మవారికి సమర్పించి మొక్కు తీర్చుకోవడం అండి. చివరి రోజు ఐదు రోజుల పాటు జరుగుతుంది కదా, ప్రతిరోజు ఒక కథ చెప్పడము, స్వామికి గంగమ్మ గురించి చెప్పడము, ఆ అమ్మ ఇలా పుట్టింది, ఇలా పెరిగింది, ఇది కథ, ఈ వీళ్ళతో యుద్ధం చేసింది, తన చరిత్ర అంతటిని ఈ ఐదు రోజుల్లో గంగ కథ చెప్పే వాళ్ళు పర్టికులర్గా ఒక కుటుంబం వాళ్ళే ఉంటారండి. ఆ కొమ్ము వాయించే వాళ్ళు కూడా ఒక కుటుంబానికి చెందిన వాళ్ళే ఉన్నారండి. వాళ్ళు వాళ్ళకు మాత్రమే అది. బొల్లావులు కూడా చేస్తారండి. మనం ఇందాక గుళ్ళో చూసాం కదా బొల్లావు, ఆ బొల్లావు కూడా ఒక ఇంటికి సంబంధించిన వాళ్ళ ఇంట్లోనే ఉంటుందండి. ఆ ఇంటి నుండి బోనము, బొల్లావు, వేట ఒక వేట అంటే వెళుతుందండి, ఆ అమ్మవారి దగ్గరికి వస్తుంది. ఇది నైట్ కథ చెప్పినప్పుడు అమ్మ వేషంలో ఉన్న గంగమ్మ గంగమ్మ అండి. ఒక చెప్పాను కదా, ఒక కుటుంబానికి సంబంధించిన వాళ్ళు మాత్రమే ఇట్లా గంగ వేషధారణలో ఉండి గంగమ్మ కథ రాత్రి మొత్తం చెప్తారండి. సాయంత్రము ఏడు నుండి ఎనిమిది మధ్యలో స్టార్ట్ చేసి ఉదయం ఏడు వరకు ఆ కథ చెప్తూనే ఉంటారండి. మేము ఆరాంసే లేటుగా వెళ్ళామండి. అసలు బోనాలు అవి కూడా చూడలేదు. ఈ సంవత్సరం అయితే చాలా ప్రొద్దున్నే ఎండలు ఎక్కువ ఉన్నాయనేసి ఉదయం ఏడు గంటలకే బోనాలు తీశారంట. ఆ బోనాలు మిస్ అయ్యాము. ఈ గుడి మీకు గుర్తుండే ఉంటుందండి. ఈ గుడి ఏంటంటే ఉగాది రోజున నేను గుడి విగ్రహం విగ్రహం చూపించడానికి వీడియో తీస్తే ఆ వీడియోలో స్టార్టింగ్ క్యూ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి చివరన అమ్మవారు వస్తుంది అనంగా లోపల అమ్మవారు వీడియో పడలేదండి. వీడియోలో పడకుండా బ్లాక్ అయిపోయింది. లాస్ట్ ఉగాది రోజు వీడియో పెట్టానండి. ఈమెను ఎల్లమ్మ అంటారండి. అంటే గంగమ్మ తల్లికి అక్క అనమాట. మాకు గ్రామ దేవతలు ఇద్దరు ఉన్నారండి. ఇది ఎన్ని ఎకరాలో తెలియదు కానీ పెద్ద ప్రాంగణం అండి, అంతా చాలా వెడల్పు ఉంటుంది.
ఈడు నూరా అంటే
గుడేమో చిన్నదే కానీ ఏళ్ళ నాటి అమ్మవారండి ఎల్లమ్మ తల్లి. ఫస్ట్ మీరు స్టార్టింగ్లో వీడియో స్టార్టింగ్లో చూపించింది గంగమ్మ దేవాలయము. ఆమెకే బోనాలు, ఆమెకే యాటలు. ఈమెకు మాత్రం ఎల్లమ్మకు మాత్రం ఏంటంటే ఉగాది రోజున యాటలు ఇస్తారండి.
ఎన్ని ఎకరాలు అది?
స్వామిని అమ్మవారిని ఈసారి ఉగాది రోజు నేను మిస్ అయ్యాను, చూసి ఒక కొబ్బరికాయ కొడదామని ఇక్కడికి పిల్లలను మా హస్బెండ్ను మా వాళ్ళందరం కలిసి వచ్చేసామండి.
ఏమాకు మాది చింతాకా?
ఈ ప్రాంగణం మొత్తం ఎన్ని ఎకరాలు ఉందో తెలియదు కానీ చాలా ప్రశాంతంగా ఉంటుంది అండి.
ఈ బండకు మే
రేగి పండ్లు ఏరుకొని ఉండేవాళ్ళమండి ఇక్కడ స్కూల్ దగ్గరికి వచ్చినప్పుడు.
పండుకోక ఏం చేస్తాయి? రెస్ట్ తీసుకుంటున్నాయి మళ్ళీ.
మేము ఎద్దుల దగ్గరికి వచ్చామండి. ఇవి బండలాగుడికి ఎద్దులను ఎక్కడెక్కడి నుంచో పందాలకు వచ్చాయండి ఇక్కడికి.
ఎన్ని గంటలకు బండ? అమ్మో.
ఆయన అలా అదిలీగానే లేసి మా వైపు చూస్తుంది చూడండి.
ఏ ఊరి విన్నా? మాసన్పల్లె. ఎన్ని గంటలకున్న బండ?
బండలాగుడు కార్యక్రమానికి చాలా ఎద్దులు పోటీ పడ్డానికి వచ్చాయండి.
ఇచ్చింటారు బాగా.
ఇవి ఫస్ట్ గుడి దగ్గర మంచి ప్లేస్ చూసుకొని దానికి రెస్ట్ ఇస్తున్నారు. దానికి కావాల్సిన ఫుడ్డు అవన్నీ పెట్టి పెట్టుకొని ఉన్నారండి. మాసనపల్లె నుండి వచ్చాయంట. మనం గెస్టులం కాబట్టి ఇంటి దగ్గర ఏం పని ఉండదండి, మొత్తం రౌండ్ వేసుకొని వద్దామనేసి అసలే లేటుగా వచ్చాం కదా, మొత్తం రౌండ్ వేసి ఎక్కడెక్కడ ఏ ఎడ్లు ఉన్నాయి ఏంటి అంతా రౌండ్ వేద్దామనేసి మొత్తం బయటకు వచ్చేసామండి.
కనకాంబరం గుర్తుకద్దు.
ఫస్ట్ ఈ ఎద్దులు చూసాం కదా, నెక్స్ట్ ఇంకా ఉన్నాయి, వాటిని కూడా చూపిస్తాను పదండి.
కనుక్కునేవో లేదో అని.
అదో ఆడ కూతురు, అదన్ని పెద్దోడు కొడుకు, ఆ పిల్ల జయమ్మ మనవరాలు, పెద్ద పిల్లోడు కొడుకు, ఈ ఆడపిల్ల, ఈ పెద్ద పిల్ల, ఆ సంఘలో ఉండేది జయమ్మ మనవరాలు, మా జయమ్మ మనవరాలు.
పెద్దోని పెద్దోని కొడుకు. ఆ పిల్లోడా? సన్న పిల్లలే.
సరే వీళ్ళ వచ్చంటే ఎంట పడింది వచ్చేద్దా?
ఫోన్ నెంబర్ లేదు ఇబ్బంది.
ఈమె ఎల్లమ్మ దేవాలయంలో పూజారండి. నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను.
మొత్తం మళ్ళీ
మేము అత్త అత్త అని
ఏంది?
ఖాళీ అయిపోయింది.
పిలిచేవాళ్ళము. మాకు ఇక్కడే దగ్గరలోనే స్కూల్ ఉండేదండి. ఆ స్కూల్ దగ్గర నుంచి ఈమె దగ్గరికి ఇంటర్వెల్ టైంలో వచ్చి ఈ చుట్టుపక్కల రేగి పండ్ల చెట్లు ఉన్నాయండి,
నేను ఏం తెలియదు బండి స్టార్ట్ చేస్తాంటే బండి ఎక్కిస్తాను
ఏమంట?
వద్దంట.
కొనుక్కొని తిని వెళ్ళే వాళ్ళము.
ఆ బండి ఎక్కిస్తా అంటే ఎక్కిస్తా తోడుకోతాను కానీ వద్దు అంటాను.
చాలా బాగా చూస్తుందండి తను. కానీ కొంచెం వయసు రీత్యా కొంచెం మెత్తబడినట్టుంది.
నవ్వుతాను కదా.
కూర్చొనే ఉంటుందండి.
ఎవరైతే పోతారే నిన్ను?
పూజారి లాగా గుళ్ళో పూజల ముందులాగా చేయలేదు.
గడ్డం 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 ఏమంటుందా?
ఇక ఆమెను పలకరించిన తర్వాత ఒక రౌండ్ వేసుకుంటూ నడుచుకుంటూ ఇటు అటు చూసుకుంటూ వెళ్తున్నామండి.
నువ్వు పల్లవి కనపడుతుంది. చిక్కు మర్చిపోయింది చిన్నది కదా.
ఎండ వాయించేస్తోందండి బాబోయ్. ఈ చిన్నపిల్ల అండి, ఇది అక్క మనవరాలు, మా అక్క
సెల్ఫీ స్టిక్ అయితే పట్టుకొని చూడాలి, అందరూ మంచిగా తెలుస్తారు.
ఎరా వీడియో
వాళ్ళ మనవరాలండి.
పోని పోని
చంకెక్కింది మా వాడికి, దూల తీరిపోతుందండి ఎండకు. కాలు కింద పెట్టడం లేదు, ఎత్తి మోసి మోసి కష్టపడుతున్నాడండి.
మంచిగా సెల్లు పట్టుకొని
ఇంతకీ మనము చెట్ల వైపు ఎందుకు వెళ్తున్నామంటే ఇక్కడ పందానికి వచ్చిన ఎడ్లు ఉన్నాయండి, రకరకాలు ఉన్నాయి.
చెట్లు ఇవి ఉండద్దని కొట్టేస్తున్నారే అందరూ ఈ చెట్లు ఎందుకు?
వాటిని చూద్దామనేసి కొంచెం అలా లుక్ వేసాము. చాలా ఎద్దులు వచ్చాయి, చాలా
ఏంది ఎరగదీస్తాడు
వస్తాకే నాయన.
పుష్టిగా చాలా బాగున్నాయండి, యాక్టివ్గా. అలా చిటికే వేసినట్లు సౌండ్ చేసినా కూడా టక్కున తిరిగి చూస్తున్నాయండి, అంత యాక్టివ్గా ఉన్నాయి ఎద్దులు.
అయ్యి ఆడుండేది మాసంపల్లి.
ఐదు ప్రైజ్లే.
యా ఏ ఊరిటినా? బేతంచెర్ల, ప్రకాశం, ప్రకాశం జిల్లా అద్దంకి.
ప్రకాశం లాగా అద్దంకి.
చాలా దూరం నుంచి వచ్చినారే.
ప్రకాశం జిల్లా అద్దంకి నుండి వచ్చాయంటండి ఈ ఎడ్లు. పోటీ అయితే చాలా స్ట్రాంగ్గానే ఉన్నట్టుందండి ఈరోజు మాత్రం.
మా తాత నింపోయా.
ఒక పెద్ద సెరివె పెట్టి దాంట్లో ఉలవలు ఉడికిస్తున్నారండి.
ఉలవలు ఉలవలు ఉడకబెట్టి పెడతారు.
వాటికి వేయడానికేమో ఉలవలు మామూలుగా అయితే గుర్రాలకు పెడుతూ ఉంటారు, అవి చాలా వేడి, కాకపోతే చాలా యాక్టివ్గా ఉంటాయి. ఈ ఎద్దులకు వేస్తున్నారు. చిన్నప్పుడు నా మాకు కూడా ఈ బండలాగే ఎద్దులు ఉండేవండి. అప్పుడు నాన్న వేసేవాడు. నాన్న ఇలా ఉడకబెట్టి అమ్మ ఇసిరేది, కొన్ని బరిగెలు ఇలాంటివి ఇసిరేది. చాలా రకాలుగానే ఉన్నాయండి. ఇప్పుడు ఎడ్లను చూద్దామంటే ఎక్కడ కనిపించలేదు.
ఈ ఊరిటినా?
కానీ ఇలాంటప్పుడు కనులకు విందుగా ఉంటుందండి ఈ ఎడ్లను చూస్తూ ఉంటే.
గాడ్లల్లో చెత్త అలాగే చెనిక్కాయ పొట్టు ఇలాంటివి వేస్తున్నప్పుడు మట్టి పిల్లలు అలా ఉంటాయి కదా, ఆ మట్టి పిల్లలు ఇవి తిన్నప్పుడు ఏదన్నా కడుపులో ఏదన్నా మనకు ఇప్పుడు మనం ఏదన్నా ఫుడ్ సరిపడని ఫుడ్ తింటే కడుపు నొప్పి అలా వస్తుంది కదా, ఈ ఉలవలు తీస్తే మా తింటే మాత్రం ఉలవలతో పాటు వేడికి కొట్టేస్తాయంటండి.
ఏడున్నారు? పడుకోదామి
అందుకు ఈ ఉలవలు గాళ్ళల్లో మేత తినే ఎద్దులకు ఎద్దులకు కూడా ఉడకబెట్టి వేస్తారు. అందుకే ఈ ఉలవలు చాలా మంచి అండి. వేడేనే కానీ కడుపులో ఏదన్నా ఉన్నా కూడా అవి తినకూడని వస్తువులు ఏదన్నా తిన్నా కూడా కొట్టేసేటట్లు ఉలవలు పెడుతూ పెడుతూ ఉంటారు. చిన్నప్పుడు బండలాగే ఎద్దులు నాన్న పెంచేవాడు కాబట్టి అప్పుడు చూసేవాళ్ళము, భయపడే వాళ్ళం దగ్గరికి వెళ్ళడానికి కూడా.
ఏంటంటే
ఇప్పుడు మాత్రం ఎద్దు కనపడడం లేదు, ట్రాక్టర్లు మాత్రం ఫుల్ కనపడుతున్నాయండి ఎక్కడ చూసినా. పల్లెల్లో కూడా ఎద్దులను సాకడం చాలా తగ్గించారులేండి.
ఇక్కడ బాగున్నదిరా.
కాకపోతే ఇలా పందాలకు వచ్చినప్పుడు మాత్రం ఆ ఎద్దులను చూస్తూనే ఉంటానండి నేనైతే. చూస్తున్నంతసేపు నాన్న గుర్తొచ్చేవాడండి, వాటిని ఎలా పెంచేవాడు ఏంటి దగ్గరుండి మేము చిన్నప్పుడు చూసాం కాబట్టి. ఈ ఎద్దులు సాకేవాళ్ళు, ఎద్దులను ఇష్టపడే వాళ్ళు ఇంకా ఉన్నారా? చాలా వరకు ఉన్నారు. వాటిని ఇంత కేరింగ్గా చూసుకునే వాళ్ళు అని చాలా సంతోషంగా ఉంటుందండి.
ఇది ఏ ఊరుతో ఇది ఏ ఊరుతో
కాకపోతే పందెంలోనే కొంచెం కొడుతున్నప్పుడు బాధ అనిపిస్తుంది, కానీ తర్వాత గెలిచిన వాళ్ళ ఆనందం అండి అసలు వర్ణనాతీతం అండి.
కొడగడ్డ. అయ్యా ఆళ్లగడ్డ దగ్గర అదే.
ఆ గెలుపు ఒకసారి మా నాన్న అనుభవించినప్పుడు కూడా నేను కూడా చూశానండి. చాలా సంతోషంగా ఉంటుందండి అప్పుడు. ఈ ఎద్దులు మాత్రం అన్నీ రౌండ్ వేసుకుంటూ వచ్చామండి.
ఏ ఊరునా? వాళ్ళు ప్రకాశం జిల్లా నుంచి వచ్చినారు.
ఈ ఎద్దులైతే నంద్యాల నుండి వచ్చాయంటండి.
నంద్యాల. నంద్యాల.
ఏదో పేర్లు అయితే చాలా చెప్పారు కానీ నేను కొన్ని మర్చిపోయానండి. వీడియో ఎడిటింగ్ చేసేసరికి ఒక టెన్ డేస్ పైనే పట్టింది ఇప్పటికి. జాతర అయిపోయి కూడా టెన్ డేస్ పైనే అయింది కాబట్టి కొన్ని పేర్లు కూడా మర్చిపోయానండి. చాలా ఊరి ఎద్దులే వచ్చేసాయండి. ఇంకా మిగతావి కూడా ఉన్నాయండి చాలా.
ఏమి
తన్ని మోసి మోసి ఆ పాపను ఆటోలో కూర్చోబెట్టి కొద్దిసేపు మేము వెళ్ళొస్తున్నాం బాయ్ అని మేము దారి పట్టేసామండి. కొంచెం దూరం వస్తే కనీసం భయపడిన కూడా భయపడలేదు. రాక్షసి తన సొంతూరే కదా, అటు సైడు ఇటు సైడ్ అంతా తిరుగుతుంది కాబట్టి ఆడుకుంటూ తను భయపడడమే లేదు అసలు.
దీని నుంచి తిరుక్కొని వచ్చారు అమ్మి.
ఈ ఐస్ క్రీమ్ బండి మేము వెళ్తున్న లైనే వస్తుందండి, తల వాచిపోతుందండి బాబోయ్ ఆ సౌండ్కి, అసలు ఆపడమే లేదు వాడు.
అన్ని పట్టుకో. ఇందా. ఎవరో ఒకటి ఇవ్వండి, చెరొకటి.
ఓ మేక పిల్లను చంకలో వేసుకొని తిరుగుతున్నట్టు ఎవరో ఒకరు మోస్తూనే ఉన్నారండి ఆ పిల్లను. ఇది అస్సలు కిందికి దిగదు, ఎవరు పక్కకు రాదు. వాళ్ళ అన్న కానీ అక్క కానీ ఎవరో ఒకరు ఎత్తుకోవాలా.
సుగాలలో
ఇక ఎండ విపరీతంగా ఉందండి, తల మాడిపోతుంది. ఇంటి దారి పట్టేశామండి. ఇంకా అమ్మవారిని ఇద్దరిని దర్శించుకున్నాము, చక్కగా ఎడ్లను చూశాను. మధ్యాహ్నం రెండు గంటలకు మూడు గంటలకు అండి ఎడ్ల పందాలు ఉన్నాయి. కానీ ఆ ఎండకి మాత్రం స్టార్ట్ చేస్తారు, మనం చూస్తామో లేదా అనేసి ముందే ఎడ్లను చూసేసామండి. ఇరుపక్కల ఐస్ క్రీమ్ బండ్లు, అలాగే ఏదన్నా కొనుక్కోవడానికి బ్యాంగిల్స్ లాంటివి ఉన్నాయి. ఈ రైట్ సైడ్ కనపడే ఆర్చి చూసారండి, అది మేము చదువుకున్న స్కూల్ అండి. ఈ లెఫ్ట్ సైడ్ ఉన్నదే మన గంగమ్మ దేవాలయం, మొదట మీరు చూసింది. ఈ స్కూలు మేము చిన్నప్పుడు చదువుకున్న స్కూల్ కాదండి, చాలా మార్పులు వచ్చాయి, విపరీతమైన మార్పులు వచ్చాయి. మా స్కూల్ మేమే గుర్తుపట్టలేనంత. ఇక్కడ చూడండి ఇంకా అంగళ్ళు ఉన్నాయి, ఇటు సైడ్ అటు సైడ్ బ్యాంగిల్స్, అలాగే పిల్లల ఆట వస్తువులు అన్నీ ఉన్నాయి. ఈ పిల్ల మాత్రం ఏది ఇచ్చినా తీసుకోలేదు, కానీ ఓ బుడగ మాత్రం కొనిందండి. ఆ బుడగ కావాలా అంటే బెలూన్, పెద్దది బెలూన్ మాత్రం కావాలని ఏడ్చడం మొదలుపెట్టేసింది. అది తీపిస్తే తీసుకొని ఐస్ క్రీమ్ తిని చక్కగా వాళ్ళ అన్న చొక్కా మొత్తం కలర్ పూసేసిందండి ఐస్ క్రీమ్కి. జనాలు ఏం పెద్దగా లేరండి, ఎందుకంటే పొద్దున్నే బోనాలు అయిపోయాయి కాబట్టి. బోనాలు ఉన్నప్పుడు, యాటలు ఉన్నప్పుడు ఇక్కడ జనం విపరీతంగా ఉంటారు. అన్నీ పొద్దున సెవెన్ థర్టీకే అయిపోయాయి కాబట్టి జనాలు ఇప్పుడు ఇండ్లకు చుట్టాలు వస్తూ ఉంటారు కదా, వాళ్ళు అమ్మవారి దర్శనం కోసము టెంకాయలు తీసుకొచ్చి ఇక్కడికి వస్తున్నారు. లేకపోతే ఇక్కడ ఎంత రద్దీ ఉంటుందో అంత రద్దీ ఉంటుందండి. ఊరి జనాలు మొత్తం ఇక్కడే ఉంటారు కాబట్టి చాలా రద్దీగానే ఉంటుందండి. ఇంతలో మా బావ మా బావగారు అలాగే మా బావగారి అమ్మాయి అండి దివ్య, తను కనిపించారు. తను పలకరిస్తూ ఉన్నాను. అంతలోకి మా సిస్టర్ కూడా వచ్చేసిందండి ఇక్కడికి గుడికి దర్శనం కోసం అనేసి. నేను ఇటు ఉన్నానని అటు వెళ్ళిపోయింది, తను కూడా వస్తోంది. అదిగోండి తనే ఎల్లో శారీ, తను వస్తోందండి. తను కూడా పలకరించి ఏంటి ఎలా ఉన్నారు అనేసి, చాలా లేట్ అయిపోయిందండి దర్శనానికి, అందుకని వాళ్ళను ముందే పంపించేసామండి. మా పిన్ని తను కూడా వెళ్ళిపోయింది, దర్శనానికి చాలా లేట్ అయిపోయింది కదా, అసలే లేటుగా వచ్చాం కదా అనేసి. ఇంతలో మళ్ళీ ఒక్కొక్కరిని ఎవరినైనా చుట్టాలు కనిపించిన వాళ్ళందరినీ పలకరించుకుంటూ మెల్లగా వెళ్తున్నామండి. మాకు వెళ్తున్నప్పుడు ఒక ఫ్లవర్స్ డోర్కు వేస్తారు చూడండి, ఆ బండి కనిపించిందండి. అటు చక్కగా వెళ్తున్నాను. అసలే షాపింగ్ పిచ్చిదాన్ని కదా, ఏదైనా సరే వదిలిపెట్టకుండా చూస్తూనే ఉంటానండి. అసలు ఏంటి ఏం ఫ్లవర్స్ ఏంటి డోర్కు బాగుంటాయా లేదా అని ఒక లుక్ వేసాను. అందరికన్నా ముందు ఫాస్ట్గా వెళ్ళిపోతున్నానండి. ఇంతలో మా సిస్టర్ రేణుక తను కనిపించిందండి. చాలా రోజులైంది తన్ను చూడక. తన్ని కూడా పలకరించి మాట్లాడేసి దర్శనానికి పంపించేశానండి.
ఇక్కడ చూడండి ఫ్లవర్స్, ఇవే డోర్కు ఇటు అటు వేస్తారు కదా. కొన్ని మ మల్లె మొగ్గల్లాగా, అంటే చిన్న ఈ సెంటు జాజులు అంటారు కదా, ఆ మొగ్గల్లాగా బాగున్నాయి అనేసి బేరమాడితే బాబోయ్ ఎంత రేటు చెప్పాడంటే అతను. అయినా పల్లెటూరులో ఇంత రేటు చెప్తే ఎలా తీసుకుంటారండి, టౌన్లోనే మనకే తక్కువ ఉంటాయి. కానీ అతను మాత్రం డబల్ రేట్ చెప్పాడు అనిపించింది. సరే ఓకే బాబు మళ్ళీ వస్తాంలే అనేసి మెల్లగా జారుకున్నాను. కానీ చూడడం అయితే చూశానండి, నాకు అదో పిచ్చండి షాపింగ్ అంటే మాత్రం అస్సలు వదలనే.
నాలుగు వందల
మా వాడు చూడాలండి, ఒక చిన్నపిల్ల ఏదన్నా తాయిలం కావాలని ఏడుస్తూ ఉంటే అక్కడ కొనిస్తానురా ఇప్పుడు కొనిస్తానురా అని చేయి పట్టుకొని లాక్కుంటూ వెళ్తారు కదండి. మా అబ్బాయి అండి, మా నాన్నలాగా మా అబ్బాయి నన్ను లాక్కుంటూ వెళ్తూ ఉంటాడండి, అక్కడ కొనిస్తాను ఇక్కడ కొనిస్తానని. చాలా సరదాగా ఉంటుందండి, ఎందుకంటే షాపింగ్ నాకు చాలా పిచ్చండి. మా వాడు మాత్రం కరెక్ట్గా గెస్ చేస్తాడు, ఏదన్నా కొనడానికి వెళ్తున్నానంటే అక్కడికి వెళ్తుంది అమ్మ అని చేయి పట్టుకొని లాక్కుంటూ వస్తూ ఉంటాడండి. వెళ్దాం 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 కొనిస్తా, అక్కడున్నాయి ఇక్కడున్నాయి షాపులు అక్కడున్నాయి అనేసి తీసుకెళ్తూ ఉంటాడు.
ఎండ ఎండ మొఖాలన్నీ మాడిపోయి చూడు, బుడగలు తీసుకొని వచ్చాడు మావాడు.
ఎండ బాగా కాస్తోందండి, విపరీతంగా చెమటలు కారిపోతున్నాయి. నడుస్తున్నాం కానీ మొహం నిండుగా చెమటలు కారిపోతున్నాయి. ఐస్ క్రీమ్ బండి దగ్గర ఆగామండి, మనిషికి ఒక ఐస్ క్రీమ్ తీసుకొని తినుకుంటూ వస్తున్నామండి.
మమ్మీకి డ్రెస్ మ్యాచింగ్.
మా పాప డ్రెస్ మ్యాచ్ అయింది అని ఐస్ క్రీమ్ చూపిస్తున్నాను నేను అనమాట. దాని మీద ర్యాపర్ ఉంది కదా, ఆ ర్యాపర్ సేమ్ కలర్ ఉంది, అందుకు ఐస్ క్రీమ్ చూపిస్తున్నాను అనమాట. ఐస్ క్రీమ్ తింటూ ఇంటికి వెళ్ళిపోయామండి. మధ్యాహ్నము మూడు గంటలకు ఎడ్ల పందాలు జరిగాయండి. నేను చిన్న షార్ట్ ఫిఫ్టీన్ సెకండ్స్ మాత్రమే షార్ట్స్లో పెడితే ఎల్లో డాలర్ వచ్చిందండి. ఇలాంటి హింసించేవి పెట్టకూడదంట వీడియోలో, అందుకే నేను ఊరికే ఫోటో రూపంలో మాత్రమే చూపిస్తున్నాను. పందాలు కూడా చాలా బాగా జరిగాయండి.